శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Magha Puranam మూడవ అధ్యాయం. మాఘమాస వ్రతమాచరించు రెండవ విధానం. సూర్యభగవానుడు మకర రాశి యందు ప్రవేశించిన నాటి నుండి కుంభరాశిలోనికి వచ్చు వరకు వ్రతము ఆచరించుట ఇంకొక విధానం. అదియునుగాక మాఘమాసమున శుద్ధ పాడ్యమి నుండి పాల్గొన శుద్ధ పాడ్యమి వరకు వ్రత నియమము పాటించుట మూడవ విధానం. ఎటులైనను ముప్పది రోజులకు ఈ వ్రతం జరుపవచ్చును. మున్ను పురూర చక్రవర్తియు మాఘమాస వ్రతమహాత్మ్యం వినినవాడై ప్రజాదరణ గడించెను. ఆ రాజోత్తముడు నెల దినములు వ్రతమును విధిగా ఆచరించి మాఘశుద్ధ ఏకాదశి నాడు ఉపవాసముండి దానికి ప్రమాద వశమున శుద్ధ దశమి నాటి రాత్రి భోజనం చేయలేదు. నియమ భంగము వలన పురూర ఉండు అతడు పిశాచ రూపం ధరించెను. దానిని బాయుటకు ఉపాయము తోచక రాజ్యమును వీడిపోయి హిమాలయ పర్వతము సమీపమునున్న సరస్సు పక్కన నివసించెను. కొన్ని దినములకు అగస్త్యముని యా ప్రాంతముల కరూర పురూర ఉండు జటాధారికి నమస్కరించి, మహాత్మా, నేను పురూరవుండును. నా రూపమంతయు మారిపోయినందున నన్ను మీరు గుర్తించి ఉండరు. బుద్ధిపూర్వకముగానే నాచరించిన పాపమేమియునూ లేదు. కానీ ఏదియో నా వలన మహా అపరాధం కలిగినది కనుకనే ఈ పిశాచ రూపం సంభవించినది. ఈ వికృత ఆకారం తొలగు మార్గము చెప్పవలసినదిగా ఆ రాజు కోరెను. త్రికాలవేది అయిన అగస్త్యుడు ఆలోచించి, ఓ పురూరువా, నీవు నుడివినదంతయు యథార్థంబు. మాఘమాస వ్రతమున నీవు మాఘశుద్ధ దశమి నాటి రాత్రి భోజనము చేయక ఉపవసించిన దోషమై ఇటులైనది. సూర్యుడు మకర రాశిలో రేపు ప్రవేశించుండెను కదా. రేపు నీవు ఈ వ్రతము ఆరంభించి కుంభరాశిలో సూర్యుడు ప్రవేశించు ముప్పది దినములు వ్రత నియమము పాటించి యథావిధిగా నెరవేర్చుము అన్నాడు. అంతటా ఆ రాజన్యుడు వల్లేయని ఇంటికి పోయి వ్రతమును ఆచరింపగానే లక్ష్మీనారాయణుని కృపకు పాత్రుడై సహజ రూపము కంటే మించిన తేజం, మించి సహజ రూపము కంటే మించిన సౌందర్యము గాంభీర్యము గల రూపము నుండి భూలోకమున సర్వసౌఖ్యములు అనుభవించి అనంతరమున హరి సాయుధ్యం పొందెను. ఇది శ్రీ మాఘ పురాణం మూడవ అధ్యాయం సంపూర్ణ. జయ గురుదేవ దత్త.